సాధారణంగా క్రైమ్ థ్రిల్లర్ సినిమాలన్నీ రెండు ప్యాటర్న్లలో వస్తూ ఉంటాయి. మొదటి రకం సినిమాల్లో హీరో చాలా తెలివైన వాడుగా ఉంటాడు. క్రైమ్ జరిగిన ప్లేస్ను చూసి, అక్కడి పరిస్థితులను చూసి, బాధితుల బ్యాక్గ్రౌండ్ను చెక్ చేసిన వెంటనే అసలు నేరస్తుడు ఎవరన్నది లాజిక్లతో సహా చెప్పేస్తాడు. ఆ నేరం చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అన్నది లెక్కలతో సహా తేల్చుతాడు. ఆధారాలను కూడా సేకరించి వాటిని నేరస్తుల ముందు పెట్టి, ఇదిగో ఆధారాలు, మీకేం తెలియదని చెప్పి తప్పించుకోలేరు అంటూ నేరస్తుల నోటిని మూసేస్తాడు. రోజుల వ్యవధిలోనే కేసును క్లోజ్ చేస్తాడు. ఈ తరహాలో వచ్చిన సినిమాల్లో మెజార్టీ శాతం సినిమాలు సక్సెస్ అయ్యాయి, హిట్ కొట్టాయి, పర్ఫెక్ట్ క్రైమ్ థ్రిల్లర్ సినిమాలుగా నిలిచాయి. ఇక మరో ప్యాటర్న్లో కూడా క్రైమ్ థ్రిల్లర్ సినిమాలు వస్తూ ఉంటాయి. ఓ నేరం చేసిన వాడు శిక్ష నుంచి తప్పించుకునేందుకు ఎవరు ఎన్నిసార్లు అడిగినా మాకు తెలియదనే చెప్తారు. లాఠీలతో కుళ్ళ బుడిచినా సరే మేమేం చేయలేదనే చెప్తారు. కానీ కొన్ని సినిమాలో మాత్రం హీరో వచ్చి తాపీగా కుర్చీలో కూర్చొని ఎందుకు చంపావో చెప్పు అని నిలదీయగానే ఆ నేరం చేసిన వాడు వెనక ముందు ఆలోచించకుండా అంతా చెప్పేస్తాడు. ఫలానా కారణం వల్లే చంపేశానని పొల్లు పోకుండా అన్నీ చెప్పేస్తాడు. ఆ తర్వాత తాపీగా వెళ్ళి జైల్లో కూర్చుంటాడు. ఈ రెండో ప్యాటర్న్లో వచ్చిన సినిమాల్లో పస ఉండదు, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ సరిగా ఉండదు, స్క్రీన్ ప్లే కూడా గ్రిప్పింగ్గా ఉండదు. ఫలితంగా ఈ తరహా సినిమాల్లో మెజార్టీ శాతం బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొడుతూ ఉంటాయి. మరికొన్నేమో పర్లేదులే బాగానే ఉంది కానీ ఇంకా బాగా తీయాల్సింది అన్న అభిప్రాయాన్ని తెచ్చుకుంటాయి. తాజాగా allari naresh హీరోగా వచ్చిన twelve A railway colony cinema ఈ రెండో ప్యాటర్న్లోనే ఉంది. ఈ సినిమా పేరుకు తగ్గట్టుగా ఓ railway కాలనీలో ఓ ఇంట్లో జరిగిన క్రైమ్ చుట్టూ కథ తిరుగుతుంది. క్రైమ్ థ్రిల్లర్ సినిమా కాబట్టి కథ ఏంటన్నది నేను చెప్పాలనుకోవటం లేదు. ఫస్ట్ హాఫ్ అంతా హీరో హీరోయిన్ల మధ్య లవ్ ట్రాక్తో కథ నడుస్తుంది. హీరోయిన్ బ్యాక్గ్రౌండ్, ఆమె లక్ష్యం ఏంటి అన్న ట్రాక్లోనే కథ సాగుతుంది. అదే టైంలో ఎమ్మెల్యే అవ్వాలని కలలు కంటున్న ఓ రాజకీయ నాయకుడికి సంబంధించిన కథ కూడా సమాంతరంగా నడుస్తుంది. నరబలులు, క్షుద్ర పూజలు, మూఢనమ్మకాలపైన పై పైన చూపిస్తూ ఏదో దాచిపెడుతున్నారు, ఇంకేదో సస్పెన్స్ను మెయింటైన్ చేస్తున్నారు అన్న అభిప్రాయంతో ఉండగానే ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అయిపోతుంది. ఇంటర్వెల్ సీన్లో ఓ చిన్నపాటి ట్విస్ట్ ఉంటుంది. నిజానికి ఆ షాకింగ్ ట్విస్ట్ను నేనైతే ముందే ఊహించేసుకున్నాను, పెద్దగా షాక్ అవ్వలేదు కూడా. మరి మీలో ఎంతమంది ఈ సినిమా ఇంటర్వెల్ ట్విస్ట్కు షాక్ అయ్యారో అన్నది సినిమా చూసిన వాళ్ళు కామెంట్ రూపంలో కింద రాయండి. ఇక సెకండ్ హాఫ్లో కథ ముందుకు వెళ్తుందా అంటే అది లేదు. ఫస్ట్ హాఫ్ అంతా లవ్ ట్రాక్తోనే కథను నడిపించారు కదా, సెకండ్ హాఫ్లో అయినా కథలో వేగం పుంజుకుంటుందని ఆశిస్తే ఆడియన్స్కు నిరాశ ఎదురవుతుంది. పొద్దున నిద్రలేస్తే చాలు తోటి ఫ్రెండ్స్తో తాగుతూ ఉండటమే హీరో గారి పని. పైగా ప్రేయసి గురించి సాడ్ మూమెంట్తో కొన్ని పాటలు, సాయి కుమార్ పాత్రతో అయినా కథలో వేగం పెరుగుతుందా అని ఆశిస్తే ఆ దిశగా కూడా ఫలితం శూన్యం. కథ అటు తిరుగు ఇటు తిరిగి చూపించిన సీన్లని పదే పదే చూపిస్తూ అక్కడక్కడే కథను తిప్పుతున్నారేంట్రా బాబు అనిపించేలా సెకండ్ హాఫ్ నడుస్తుంది. నిజమే, ఈ సినిమా టీం చెప్పినట్టుగా విలన్ ఎవరు అన్నది ఎవ్వరూ చెప్పలేరు, ఎవ్వరూ ఊహించలేరు కూడా. ఫలానా వాడు చేసి ఉంటాడని అనుమానించడానికి అసలు ఆ పాత్రను సినిమాలో చూపిస్తే కదా క్లైమాక్స్ వరకు ఆ పాత్రను దాచిపెట్టేసి సడన్గా ఆ క్యారెక్టర్ను లాస్ట్లో క్లైమాక్స్లో తెరపైకి తీసుకొచ్చి నేనే చేశానురా అంటూ ఓ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ను క్రియేట్ చేశారు. చాలా వరకు క్రైమ్ థ్రిల్లర్ సినిమాల్లో అసలు విలన్ ఎవరు అన్నది మనకు చూపిస్తూనే ఉంటారు. వాడి మీద అసలు మనకు డౌట్ రాదు. క్లైమాక్స్కి వచ్చేసరికి వీడే అసలు విలన్ అని తెలిసి ఆడియన్స్ నివ్వరపోతుంటారు. కానీ ఈ సినిమాలో మాత్రం అసలు విలన్ను క్లైమాక్స్ వరకు అసలు సినిమాలోనే చూపించలేదు. మరి విలన్ ఎవరన్నది ఏ ప్రేక్షకుడైనా ఎలా చెప్తాడు? ఓ డాక్టర్ను, ఓ పొలిటీషియన్ను, హీరో గారి ఫ్రెండ్స్ను, హీరోయిన్ ఫ్రెండ్స్ పైన సగటు సినీ ప్రియులకు అనుమానం వస్తూ ఉంటుంది. ఎందుకంటే తెర మీద వాళ్ళనే అప్పటిదాకా చూపించారు కాబట్టి. తెర మీద లేని క్యారెక్టర్ను ఎవరైనా ఎలా ఊహించుకుంటారు చెప్పండి? ఈ చిన్న లాజిక్ను కూడా పట్టించుకోకుండా విలన్ ఎవరో అసలు మీరు గుర్తించలేరంటూ ప్రీ రిలీజ్ ఈవెంట్లలో పెద్ద పెద్ద డైలాగులను చెప్పారు. పొలిమేర, పొలిమేర టూ సినిమాలకు కథలను రాసిన అనిల్ విశ్వనాథ్ ఈ సినిమాకు కథను రాశారు. కథలో చాలా చాలా వీక్ పాయింట్లు ఉన్నాయి. క్రైమ్ థ్రిల్లర్ సినిమాల్లో ఉండాల్సిన చిన్న చిన్న లాజిక్స్ కూడా ఈ సినిమాలో సరిగా చూపించలేకపోయారు. సినిమాలో ఫస్ట్ హాఫ్లో హీరోయిన్కు తలకు ఓ గాయం అవుతుంది. ఆసుపత్రిలో డాక్టర్గా నటించిన మన అనిల్ విశ్వనాథ్ గారే హీరోయిన్కు కుట్లు వేస్తారు. నెల రోజుల పాటు రెస్ట్ తీసుకోమని కూడా హీరోయిన్కు సలహా ఇస్తారు. కానీ కట్ చేస్తే మరుసటి రోజే హీరోయిన్ నుదుటికి కట్టు కాదు కదా, చిన్న గాయం కూడా ఉండదు. ఇక్కడ కంటిన్యూటీ మిస్ అయింది. ఇక ఈ సినిమాలో సెకండ్ హాఫ్లో ఓ ఇంపార్టెంట్ ఎవిడెన్స్ అంటూ సాయి కుమార్ ఓ మాటను చెప్తాడు. క్రైమ్ జరిగిన తేదీకి మూడు రోజుల ముందు, మూడు రోజుల తర్వాత ఏవైనా కొత్త నెంబర్లు ఆ లొకేషన్లో యాక్టివేట్ అయ్యాయా, అనుమానాస్పదంగా ఏవైనా కాల్స్ వెళ్ళాయా అన్న దాని గురించి సాయి కుమార్ మాట్లాడతాడు. ఒకే ఒక్క నెంబర్పై మాకు అనుమానం వచ్చిందంటూ ఒకరిని చూపిస్తాడు. అయితే ఆ మాటలను చెప్పిన సాయి కుమార్ అదే లొకేషన్లో అదే టైం గ్యాప్లో మరో నెంబర్ను మాత్రం మిస్ చేశారు. ముంబై నుంచి వచ్చిన ఓ వ్యక్తి మాట్లాడిన కాల్ను సాయి కుమార్ ఎందుకు మిస్ చేశారు? ఆ నెంబర్ ఎందుకు అనుమానంగా అనిపించలేదు? ఆ ఫోన్ కాల్లో ఏం మాట్లాడాడు అన్నది ఎందుకు ట్రేస్ చేయాలనిపించలేదు? హీరో గారు మాత్రం పోలీసులు మిస్ చేసిన ఆ నెంబర్నే పట్టుకుంటాడు, కేసును సాల్వ్ చేసేస్తాడు. పోలీసులు ఆ ఫోన్ నెంబర్ను ఎందుకు మిస్ చేశారన్నది మాత్రం లాజిక్ లేదు. ఇక హీరోకు ఈ సినిమాలో ఓ కల వస్తూ ఉంటుంది. ఓ చిన్న పాప పదే పదే కనిపిస్తూ ఉంటుంది. ఆ కల ఎందుకు వస్తుందన్న దానికి కారణాలు చూపించలేదు. కానీ క్లైమాక్స్లో ఆ కలకు హీరోకు లింకు పెడుతూ చూపించిన ట్విస్ట్ మాత్రం బాగుంది. కథలో జరిగిన క్రైమ్తో ఏ మాత్రం సంబంధం లేని ట్విస్ట్ ఇది. ఆడియన్స్కు ఇదొక్కటే షాక్ గురి చేస్తుంది. మిగిలిన సినిమా కథ అంతా సోసోగానే ఉంది. క్రైమ్ థ్రిల్లర్, క్షుద్ర పూజలు, ఆత్మలు, మెడికల్ మాఫియా, లవ్ ట్రాక్ అంటూ ఒకటికి నాలుగైదు జోనర్లను ఒకే సినిమాలో ఒకే కథలో ఇరికించాలని చూడటం వల్ల ఏ ఒక్కదానికి న్యాయం చేయలేకపోయారు. ఫలితంగా కథలోనే తేడా కొట్టేయడంతో కొత్త దర్శకుడు నాని కాసరగడ్డ గారు కూడా ఏమీ చేయలేకపోయారు. ఫలితంగా హీరో allari naresh గారి ఖాతాలో మరో ఫ్లాప్ సినిమా చేరిపోయింది. క్రైమ్ థ్రిల్లర్ సినిమాలను ఇష్టపడే వారికి షాకింగ్ ట్విస్టులు కావాలి, థ్రిల్ ఫీల్ అవ్వాలి, క్లైమాక్స్ వరకు కథ ఎంగేజింగ్గా ఉండాలి, సాగదీసినట్టుగా కథ ఉండకూడదు, అనవసర పాటలు ఉండకూడదు, కామెడీ కోసం సీన్లను క్రియేట్ చేసి ఉండకూడదు, కథకు అవసరం లేని సీన్లు అస్సలే ఉండకూడదు. ఈ విషయాలన్నింటిలోనూ twelve A railway colony cinema fail అయిందని చెప్పుకోవాలి. చూడాలి మరి సగటు సినీ ప్రియులకు ఈ సినిమా ఏ మేరకు నచ్చుతుందో, ఎలాంటి రిజల్ట్ను ఈ సినిమాకు ఇస్తారో అన్నది. చివరిగా ఒక్క మాట, ఈ సినిమా డైరెక్టర్ కొత్త డైరెక్టర్ నాని కాసరగడ్డ గారు నాకు బాగా తెలిసిన వ్యక్తి. ఇద్దరం కలిసి ఒకే సంస్థలో కొద్ది కాలం పాటు పనిచేశాం కూడా.
అన్నా అని ఆయన్ను నేను పిలుస్తూ ఉంటాను. ఆయన డైరెక్టర్గా సినిమా వస్తుందని తెలిసి హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఆయన రాసుకున్న కథతో సినిమా రావటం లేదని తెలిసి కాస్త అనుమానించాను. ఎంత డైరెక్టర్ అయినా సరే కథ బాగుంటేనే కదా ఏ డైరెక్టర్ అయినా ఎలివేట్ అయ్యేది. ఈ సినిమా కథలోనే లోపాలన్నీ ఉండడంతో ఎడిటింగ్ ప్లస్ డైరెక్టర్గా పనిచేసిన నాని అన్నకు ఫలితం లేకుండా పోయింది. ఎడిటింగ్లో బాగా కత్తెరలు వేశాడు కాబట్టే రెండు గంటల్లోనే ఈ సినిమా ముగిసింది. లేదంటే ఇదే కథను సాగదీసి సాగదీసి మరీ రెండున్నర గంటల పాటు చూపించి ఉంటే సినిమాకు వచ్చే టాక్ ఇంకెంత ఘోరంగా ఉండేదో. నాని బ్రదర్, నువ్వు ఈసారి సొంతంగా రాసుకున్న కథతో ట్రై చేయన్నా. ఫస్ట్ సినిమా అనేది నీ కథతోనే వచ్చి ఉంటే బాగుండేది, రిజల్ట్ వేరుగా ఉండేదేమో. అయిందేదో అయిపోయింది. రెండో సినిమా అయినా నీ సొంత కథతో ట్రై చేయి. నీ మార్కు సినిమాను త్వరలోనే చూస్తామని ఆశిస్తున్నా. ఇదండి twelve A railway colony cinema review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.